Don Media కు స్వాగతం. ఆకాశంలో అద్భుతం. సిందూరంలా శోభిల్లిన జాబిల్లి. అంతరిక్షంలో ఆవిష్కృతమయ్యే ఖగోళ ఘట్టాలు ఎప్పటికీ ఆశ్చర్యకరమే. వినీలాకాశంలో చోటు చేసుకునే అరుదైన ఘట్టాలను వీక్షించేందుకు మండల ప్రజలు ఆసక్తి చూపారు. సంపూర్ణ చంద్రగ్రహణం కారణంగా గత ఆదివారం రాత్రి ఆకాశంలో అద్భుత దృశ్యం సాక్షాత్కారమైంది. గ్రహణ ఘడియలు ముంచుకొస్తుండంతో ప్రజలు అద్భుత దృశ్యాన్ని చూడడానికి ఆసక్తి చూపారు. గగనంలోని అందాల చంద్రుడు ఎరుపు రంగులో సింధూరంలా ప్రకాశించి కనువిందు చేయగా, 82 నిమిషాల ఆకాశంలోని అద్భుతం తిలకించి పరవశించారు. చందమామ పూర్తి ఎర్ర రంగుతో ఉన్న దృశ్యాన్ని కనులారా వీక్షించారు. ఎలాంటి కళ్లద్దాలు లేకుండానే ఖగోళంలో సింధూరంలా మెరిసిన జాబిల్లిని అందరూ స్పష్టంగా చూసి ఆస్వాదించారు. 21వ శతాబ్దంలోనే సుదీర్ఘ చంద్రగ్రహణం అని సైంటిస్టులు పేర్కొనడంతో, మూఢనమ్మకాలు పక్కనబెట్టి, యువత ఉత్సాహంగా గ్రహణ ఘడియల కోసం ఎదురుచూసి, అరుదైన చంద్రగ్రహణం వంటి ఖగోళ సంఘటనను నేరుగా కళ్లతో వీక్షించి మధురానుభూతిని పొందారు. కాగా గ్రహణాన్ని పురస్కరించుకొని మండలంలోని పలు ఆలయాలు మూసివేశారు. తిరిగి సోమవారం ఉదయం ఆలయ శుద్ధి, సంప్రోక్షణ, సుప్రభాత సేవ నిర్వహించిన అనంతరం యథావిధిగా పూజ కార్యక్రమాలు జరిపారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.